Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనము ఈ మిరపలో మొదటి క్రాప్ సెట్టింగ్ అనేది అయిపోయి మనకు మొదటి కాయలు అనేది తెంపుకోవడం జరిగింది. సో దాని తర్వాత మనకు చాలా వరకు ఈ మిరప తోటలలో ప్రధానంగా వస్తున్నటువంటి ఈ సమస్య వచ్చేసి మనకు ఈ తెల్లమాడ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ తెల్లమాడ అనగా మనకు ఈ పండాకు సమస్య అనేది చాలా విపరీతంగా వచ్చేసి ఈ ఆకులు మొత్తం మనకు ఈ పసుపు పసుపు రంగులోకి వచ్చేసి ఈ ఉన్న ఆకులు మొత్తం మనకు రాలిపోవడం జరుగుతుంది. సో మీకు ఒకసారి చెట్టు అనేది ఏ విధంగా మనకు ఈ ఆకులు అనేది రాలిపోవడం జరుగుతుంది, అలాగే దానికి యొక్క గ్రోతింగ్ అనేది మొత్తానికి ఆగిపోవడం జరుగుతుంది. మీకు ఒకసారి ఈ తెల్లమాడ వస్తున్నటువంటి చెట్లు ఏ విధంగా ఉన్నాయో చూపించడం జరుగుతుంది. సో మన తోటను ఒకసారి చూపిస్తాను చూడండి. అలాగే దీని యొక్క పరిష్కారం అనేది కూడా మనం ఎటువంటి మందులను స్ప్రే చేయాలో ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడగలరు. ఒకసారి మీరైతే గమనించవచ్చు, ఈ తెల్లమాడ అనగా ఈ పండాకు సమస్య అనేది వచ్చేసి ఈ మనకు ఏ విధంగా అనేది చెట్లు ఆకులు అనేది మాడిపోవడం జరుగుతుందో ఒకసారి గమనించవచ్చు. ఈ విధంగా మనకు ఈ పచ్చగా ఉన్న ఆకు మొత్తం ఈ పసుపు కలర్లోకి పండాకులోకి వచ్చేసి దీని యొక్క చివర్ల భాగాన ఈ కొసలు అనేది మొత్తానికే మాడిపోయి మనకు ఈ ఆకు అనేది రాలిపోయి దీని యొక్క గ్రోతింగ్ అలాగే మనకు నెక్స్ట్ క్రాప్ అనేది కూడా రాకుండా ఆకులైతే ఈ విధంగా మొత్తానికే రాలిపోయి చెట్లు స్లో స్లోగా చనిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి తెల్లమాడ అలాగే ఈ పండాకు సమస్య గురించి మనము ఎటువంటి మందులు అనేది స్ప్రే చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనము పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఈ మిరపలో తెల్లమాడ అనగా ఈ పండాకు సమస్యకు ముఖ్య కారణం వచ్చేసి ఈ పోషకాల లోపం వలన మనకు ఈ పండాకు సమస్య అనేది ఏర్పడడం జరుగుతుంది. సో ఈ పండాకు సమస్యనే మా ఏరియాలలో ఈ శిలం రోగం అని కూడా పిలవడం జరుగుతుంది. సో మనం ఈ ఎన్ని రకాల ఈ ఎరువులను మనము మొక్కకు అందించినప్పటికీ మనకు వాటి వేర్లు అనేది కొన్నిసార్లు ఆ పోషకాలను అనేది అందుకోకపోవడం వలన ఈ తెల్లమాడ పండాకు సమస్య అనేది ఏర్పడడం జరుగుతుంది. అలాగే మన ఈ మిరప తోటలలో తేమ శాతం కనుక ఎక్కువ అయినట్లయితే ఈ వేర్లు కూడా వాటి యొక్క పోషకాలను అంటే తీసుకోవాల్సిన మోతాదులో తీసుకోకుండా మనకు ఈ తెల్లమాడ అనేది మనకు రావడం జరుగుతుంది. కాబట్టి మనము ఈ వేర్ల ప్రతిసారి వేర్ల ద్వారానే కాకుండా ఎరువుల ద్వారానే కాకుండా కొన్నిసార్లు మనము పై భాగాన ఈ స్ప్రేయింగ్ అనేది అంటే పైన స్ప్రే చేసి ఈ ఆకుల ద్వారా అందించడం వలన కూడా మనకు అన్ని రకాల పోషకాలను అందించగలిగినట్లు అవుతుంది. అలాగే ముఖ్యంగా అసలు ఈ మిరప తోటకు వచ్చేసి ఈ చెట్లకు కావలసినటువంటి పోషకాల గురించి అయితే ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము. అంటే ఎన్ని రకాల పోషకాలు అనేది పోషకాలను అందించడం వలన మొక్క అనేది మనకు ఎంత ఆరోగ్యంగా ఉంటుందో మీకు ఒకసారి ఈ పోషకాల గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పోషకాలు కావాల్సినటువంటిది జింకు, కాపర్, పొటాషియం, అలాగే మెగ్నీషియం, అలాగే బోరాన్, మాలిబ్డినం, ఐరన్, అలాగే మనకు అన్ని రకాల అమినో యాసిడ్స్, వాటితో పాటు ఈ హ్యూమిక్ యాసిడ్, అలాగే ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్టు, వీటితో పాటు మనకు ఈ ఎన్పికే, అలాగే 3-19 అని దొరుకుతుంది. అలాగే దాంతోపాటు 13-0-45 వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అనేది దొరకడం చాలా వరకు దొరుకుతుంది మనకు. సో ఈ ఇన్ని రకాల పోషకాలను కనుక మనము వాటికి కావలసినంత మోతాదులో మనము అందించగలిగితేనే మొక్క అనేది మనకు ఆరోగ్యంగా ఉండి దాని యొక్క గ్రోతింగ్ అనేది, అలాగే దాని యొక్క మనకు పూత ఖాతా అనేది మంచి అంటే మంచి నాణ్యతగా అనేది కాయ యొక్క సైజు కూడా చాలా నాణ్యతగా రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ 10 నుంచి 12 రకాల పోషకాలలో ఏ పోషకాలైనా కానీ మొక్క కనుక సరిగా తీసుకోకపోతే మనకు ఈ పండాకు సమస్య, అలాగే ఈ మనకు ఫ్రూట్ కంట్రోల్ అంటే అనగా మనకు ఇది ఈ మన ఈ పిందెలు అనేది రాలిపోవడం జరుగుతుంది. సో ఈ పోషకాలు కనుక సరిగా లేకపోతే మనకైతే ఇన్ని విధాలుగా ఈ పండాకు సమస్య అనేది వచ్చేసి ఆకులు మొత్తం మాడిపోయి మనకు ఆకులు కిందికి రాలిపోయి చెట్టు అనేది స్లో స్లోగా చనిపోవడం జరుగుతుంది. సో వీటికి ముఖ్యంగా స్ప్రే చేయాల్సినటువంటి ఈ ఫెర్టిలైజర్స్ గురించి అయితే మనము చర్చించుకుందాము. సో మొదటగా మీకు gromorలో కానీ లేకపోతే బయట ఎక్కడైనా కానీ 13-0-45 అంటే ఈ 13-0-45 అనే వాటర్ సాల్యుబుల్ మనకు దీంట్లో ఈ పొటాష్ అనేది కంటెంట్ 45% ఉండడం వలన మొక్కకు దాదాపు అన్ని రకాల పోషకాలు ఉన్నాయి. ఈ నత్రజనితో పాటు ఈ పొటాష్ ఉండడం వలన ఈ మొక్కకు అన్ని రకాల పోషకాలను మనము అందించినట్టు అవుతుంది. అలాగే దాంతోపాటు ఈ ఎరీస్ కంపెనీ వాళ్ళది agripro ప్లస్ అనేది దొరకడం జరుగుతుంది. మీకు స్క్రీన్ పైన agripro ప్లస్ యొక్క ఇమేజ్ అనేది వేయడం జరుగుతుంది. సో దీని యొక్క రిజల్ట్ కూడా మనము అంటే ఈ agripro ప్లస్లో మనకు ఒక 10 నుంచి 15 రకాల అన్ని రకాల పోషకాలు అనేది ఉండడం వలన మనకు తోట అనేది చాలా గ్రీనిష్గా నల్లగా వచ్చేసి చిక్కగా రావడం జరుగుతుంది. అలాగే ఒకవేళ ఈ రెండు స్ప్రే చేశాక కూడా మీకు మంచి రిజల్ట్ కనుక అనిపించకపోతే ఈ vitro లైఫ్ సైన్సెస్ వారిది vasudha అనే ప్రోడక్ట్ని మీకైతే ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను. అలాగే ఈ vasudhaను ఆర్డర్ చేసుకోవాలంటే మీకు కింద స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఈ vasudhaలో మనకు దగ్గర దగ్గర ఒక 20 నుంచి 30 రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఉండడం జరుగుతుంది. ఈ సూక్ష్మ పోషకాలతో పాటు అమినో యాసిడ్స్, ఎన్పికే, అలాగే సీవిడ్ ఎక్స్ట్రాక్టు, హ్యూమిక్ యాసిడ్ ఇలాగా అన్నీ కలిపి ఒకటే ఈ vasudhaలో ఉండడం వలన మనకు ఈ మిరపలో వస్తున్నటువంటి తెల్లమాడ అలాగే ఈ పండాకు సమస్యను మనము చాలా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో దీని యొక్క కాస్ట్ అనేది కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో ఈ ప్రోడక్ట్ కావలసిన వారు కింద ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.